ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
చాలా మంది కూడా ప్రతిపక్ష నాయకులకి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, కేతిరెడ్డి లాగా మీరు అందరి దృష్టిని ఆకర్షించాలి, ఇది చేయాలి అంటే కేతిరెడ్డిని తిడితే రాదు, కేతిరెడ్డి లాగా పని చేస్తే గౌరవిస్తారు. మీరు అది మర్చిపోయిన కాలం కేతిరెడ్డి లాగా పని చేస్తే సూర్యుడిని మొన్నటి వరకు నాకు బాగా గుర్తు, ఇక్కడ వాళ్ళ కార్యకర్తలది ఒక ఎలక్షన్ల ముందర ఒక నెల ముందర ఒక మీటింగ్ పెట్టుకొని నేను ఎమ్మెల్యే అయిపోతానే 15 రోజులు నెల 6 నెలల్లో టైం ఇస్తా, మీకు ఇష్టం ఏమైనా చేసుకోండి, తీసుకోండి, చంపుకోండి అంటారు. వీడేదో పెద్ద పుడింగ్ అనుకున్నాం. నేను ముదుగుప్పులో చెప్పిన, లే నీకు దమ్ము ఉంటే మా వాళ్ళని టచ్ చేసి మన బౌండరీ దాటిపోరా, మా పొలిమేరలు దాటిపోరా అన్న. ఏదో చేస్తాడు అనుకుంటే 30 రోజులకే పొలిమేరలు కాదు రాష్ట్రాలు మారిపోయి నాగాల్యాండ్ పోయినాడు. చెప్ప నాగాల్యాండ్ పోయినాడు, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాడు. అంటే ఈ 2-3 నెలల్లో చాలా మంది ఎగలాడుతున్నాడు. ఎవరు అంటున్నారు ఈ 3 నెలల్లో నా దగ్గరికి ఇంతమంది కౌన్సిలర్లు, ఇంతమంది కౌన్సిలర్లను కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఎంతో మంది పోయినారు, ఎంతో మంది వస్తారు. దానిలో కాదు, ఎవడు అధికారం లేకున్నప్పుడు మనం ప్రజలకి ఎంత మేలు చేశాము అనేది లెక్క. ఆ లెక్కాచారాల ప్రకారం మేము ప్రతి ఇంటికి కూడా ఎంత అభివృద్ధి జరిగింది, ఎంత సంక్షేమం జరిగింది, ప్రతి ఇంటికి కూడా మా దగ్గర లెక్కాచారాలతో సహా చూపించడం జరిగింది. ఒక్కో ఇంటికి 10 లక్షలు, 20 లక్షలు ఇప్పించే కార్యక్రమం చేయడం జరిగింది. మీరందరూ కూడా ఆలోచించండి, గతంలో ధర్మవరం ఎలా ఉండేది, ఇప్పుడు ధర్మవరంలో ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉండేది. కేవలం సందు సందులలో కూడా రోడ్లు కానీ కాలువలు కానీ ఎప్పుడు లేని విధంగా నిధులు కేటాయించి తీసుకొని రావడం జరిగింది. నాకు తెలిసి ఎప్పుడు చెప్తూనే ఉంటా, పెద్ద రోడ్డు ఒకటి, మెయిన్ రోడ్డు ఒకటి మిగిలిపోయింది, అదొకటి ఏపీఎల్ ఈ నెలాఖరికల్లా ఆ రోడ్డు కూడా పని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా ఉంది ఆ రోడ్డు. వర్షాకాలం అయిపోతానే చేద్దాం అనుకున్నాం, అది అట్లే డిలే అయిపోతా పోయే సందర్భం. మీ అందరినీ కోరుకునేది అంటే మగ్గాల వాళ్ళకి సంబంధించి కూడా 600 రూపాయలు నేను తెప్పిస్తే చంద్రబాబు 1000 రూపాయలు చేశారు. ఎన్నిసార్లు ధర్నాలు చేయించినాం? ఒక 6-7 సార్లు ధర్నాలు చేసినాం. 6-7 సార్లు ధర్నా చేస్తే ఇప్పిలే. జగన్మోహన్ రెడ్డి గారిని పిలిపించుకొని వచ్చి ఇక్కడ 24,000 రూపాయలని అనౌన్స్ చేసి ప్రతి సంవత్సరం ఇప్పుడు దగ్గర దగ్గర 1,24,000 రూపాయలు మగ్గాల వాళ్ళకి డబ్బులు పడింది.
దీంట్లో ప్రకాష్ చెప్తాను, అంజీ చెప్తాను, సీనా చెప్తాను, నారాయణ చెప్తాను, ఇల్లు చెప్తే కాదు. మీ ఇంట్లో మగ్గం ఉంటే చాలు మేము డబ్బులు వేయించాం. నీకు ఇల్లు లేదా అర్హతను బట్టి మీకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. ఎవరు చేశారు? నేను అందుకే అంటూ ఉంటాను, మీ పిల్లలకు స్కూల్కి లేదా ఆ స్కూల్ ఏ విధంగా ఉన్నాయో చూసుకోండి. ఈరోజు జరిగే ప్రతి అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, మనమందరం కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది, చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి కాలంలో ఏం చేశారు అని చెప్పేసి. ఈరోజు బయటికి పోయినోడు కొద్ది 10 రూపాయలు ఎక్కువ సంపాదించిండొచ్చు, ఎగలాడుతాడొచ్చు. కానీ మళ్ళీ వాడు మనకు కనపడతాడా, మన సమస్యలు తీర్చగలుగుతాడా లేదా అని కూడా మనమందరం కూడా ఆలోచించి అడుగులు వేయాల్సిన తరుణం. ప్రతి సందర్భంలోనూ కూడా ఇది నా ధర్మవరం, నా ధర్మవరానికి మంచి జరగాలి, ఆ మంచిని 10 మందికి పార్టీలకు అతీతంగా జరగాలి అని. ఇదే సూర్య ఉన్నాడు, 2 నెలలుగా 28 రోజులకే అందరిని విడిచిపెట్టిపోయినాడు, వాళ్ళ నాయకుల్ని, కేడర్ను ఇదంతా. మన ఏడ చూసా 1,00,000 మెజార్టీ, 1,00,000 మెజార్టీ అని చెప్పేసి. ఉండేదే 1,02,000 ఇండ్లు రా నాయన. నీ హెచ్చులు ఇంకా మానుకోలే. పొద్దున్న లేచిన నుంచి మోడీ, అమిత్ షా ఇప్పుడు సిగ్గన్నా ఉందా? నువ్వు ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీని పోగొడతా, ఇంకో పార్టీలో చేరుతా సేరు. మొన్న ఎప్పుడో శ్రీరామ్ పెట్టినాడు, శ్రీరామ్ పెట్టి 100 కోట్లు ఇచ్చాడు అన్నా అంటే చెప్తా కొడతా అన్నాడు. తెలుగుదేశం పార్టీలోకి రావాలంటే 100 కోట్లు ఇస్తానన్నావంట కదా, చెప్తూ కొడతాను, ఎట్లొస్తావు అని చెప్పి చెప్తాను. దానికి మాట్లాడలే, డబ్బులుంటే ఏడికి పడితే ఆడికి. ఇంకోటి ఎవడో ఈడే సూట్ కేసు సర్దుకొని వచ్చినాను. ఏరా మీరంతా నా డ్రాయర్లు బనియన్లు సర్దుతా అంటారా ఇళ్లలో, నేను ఎన్ని బట్టలు పట్టుకొచ్చినానని? మీరేమన్నా నా కడ్రాయర్లు బనియన్లు ఇవన్నీ కూడా సర్దుతా అంటారా రోజు, నేను ఏడికి పోతానాను నేను ఇంత. ఈ గొట్టంగాళ్ళు వీళ్ళు మాట్లాడకముందే మా నాయన ఇప్పటికప్పటికి 2 సార్లు ఇక్కడికి పోటీ చేసినాడు, ఒకసారి ఎమ్మెల్యే. ఈడు ఒక మండలంలో, పామిడి అనే మండలంలో ఈ సూరిగాడు ఒక మండలానికి దివాకర్ రెడ్డి తరఫున ఇన్ఛార్జ్ తీసుకోండి పామిడి అనే మండలంలో. అప్పటికి మా నాయన ఎమ్మెల్యే అయిపోయి రెండోసారి పోటీ చేస్తాడు. ఈడు నాకు చెప్తాడు, ఎక్కడికైనా కానీ గౌరవం ఆడికంటే ఆడికి. ఇతని కూతలిని ఇంకా కొంతమంది చెంచగాలు మాట్లాడతారు. ఇంకా తన్నాలు తినడం తప్ప వీళ్ళకి ఇంకో యోగమే పుట్టలేదు. జీతాలు తీసుకోవడం, మాట్లాడడం, తన్నాలు తినడం. ఈసారి ఆడికి ఈడు ఉండడు, మనిషి ఆడ చెక్కల్లో ఆడ చెప్తాం అందరికీ కూడా, దాంట్లో ములాజేం లేదు. ఇవన్నీ చూసి అవన్నీ చూసుకొని వీటికి ఇంత దూరం రాజకీయాల్లోకి కూడా రావడం జరిగింది. మీ అందరినీ కోరుకునేది ఒకటే, ఎవరు ఈ ఊర్లో మంచి చేశారు, ఎవరి వల్ల ఈ ధర్మవరంలో తాగే నీళ్లు కావచ్చు, ఇంట్లో ఇది కావచ్చు, మగ్గం కావచ్చు, స్కూల్ పిల్లలు కావచ్చు, ఏది ఏది పెట్టుకో, ఫలాందని చెప్పి పెడతాను. ప్రతిదీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు. ముఖ్యంగా నేను దగ్గర దగ్గర 17 సంవత్సరాలుగా రాజకీయాలు చేస్తాను. మా నాన్నతో పాటు మొత్తం చూసుకుంటే 30 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాను. ఏ రోజు కూడా దౌర్జన్యమో లేకుంటే ఇంకొన్ని బెదిరించేదే కాకుండా ఇక్కడ వారి యొక్క నమ్మకం ద్వారానే ఓట్లు సంపాదించాలనే ఒక ఆలోచనతో పోతున్నాను. ఆ విధంగా ఆలోచనతో పోయి 10 ఓట్లు సంపాదించుకోవాలని. ఎందుకంటే నా బాగా గుర్తు, మా నాన్న ఫస్ట్ టైం గెలిచినప్పుడు ఇక్కడ మాకు వచ్చిన ఓట్లు ధర్మవరం పట్టణంలో 9,000 ఓట్లు. నేను గెలిచినప్పుడు 2009లో నాకు వచ్చిన ఓట్లు 19,000 ఓట్లు. నేను ఓడిపోయినప్పుడు 2014లో నాకు వచ్చిన ఓట్లు 38,000 ఓట్లు. నేను మళ్ళీ 2019లో గెలిచినప్పుడు నాకు వచ్చిన ఓట్లు దగ్గర దగ్గర 48,000 ఓట్లు. అంటే ప్రతిసారి కూడా నా ఓటింగ్ శాతాన్ని నేను పెంచుకునే ఒక ప్రయత్నమే చేస్తున్నాను. అది గెలుపోవడంతో సంబంధం లేకుండా నేను అంతమందిని యొక్క మన్ననలు పొందించే, అంతమంది యొక్క ఆశీర్వాదం కావాలి అని చెప్పేసి భవిష్యత్తులో కూడా మీ అందరి యొక్క ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క ఆలోచన విధానంతో ముందుకు పోతానని చెప్పేసి. అదే.